Varaha avatar విష్ణువు ద్వారపాలకులతో ప్రారంభమవుతుంది. విష్ణు నివాసమైన వైకుంఠమునకు జయ మరియు విజయ అనే ఇద్దరు ద్వారపాలకులు కాపలాగా ఉండేవారు. భక్తులందరికీ విష్ణువు దర్శనాన్ని కలిగించడం జయ విజయుల పని. ఒకసారి బ్రహ్మ యొక్క మానసపుత్రులు సనక సనందాది మునులు విష్ణువును కలవడానికి వైకుంఠానికి వచ్చారు. ఆ ఋషులు చిన్న పిల్లలుగా కనిపించినప్పటికీ గొప్ప సాధువులు మరియు ఆధ్యాత్మిక జ్ఞానోదయం పొందినవారు. జయ విజయులు వారిని చిన్న పిల్లలే అని భావించి వారితో కఠినంగా మాట్లాడి గర్వం మరియు అహంకారాన్ని ప్రదర్శిస్తూ విష్ణువు వద్దకు వెళ్ళడానికి నిరాకరించారు. అందుకు సనక సనందాది మునులు చాలా కోపంతో వారిని భూమిపై మానవులుగా జన్మించమని శపించారు. జయ విజయులు క్షమించమని వేడుకున్నా వినలేదు. దాంతో వారిరువురు వెళ్ళి శ్రీ మహావిష్ణువుకు సంగతి నివేదిస్తారు. సర్వాంతర్యామినైన నాకు అందరితో గడపడానికి సమయం ఉంటుంది అంటూ వారి నిర్ణయాన్ని తప్పుపడతాడు. తరువాత తానే స్వయంగా వెళ్ళి సనక సనందాది మునులను తీసుకువస్తాడు విష్ణువు. విష్ణు దర్శనం వాత్సల్యంతో మునులను అమితానందంతో జయ విజయులకు పడిన శిక్షను గురించిన నిర్ణయం విష్ణువుకే వదిలేశారు. మహర్షులు ఇచ్చిన శాపంకి ప్రత్యామ్నాయంగా 7 జన్మలు నా భక్తులుగా జనించి తిరిగి వైకుంఠానికి వస్తారు, లేక 3 జన్మలు శత్రువులుగా పుట్టి నా చేతిలోనే మరణం పొంది వైకుంఠానికి వస్తారో తేల్చుకోమంటాడు. అందుకు వారు ద్వితీయ మార్గాన్నే ఎంచుకుంటారు. దాని ప్రకారమే వారు తొలి జన్మగా కృతయుగంలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా జన్మించారు. హిరణ్యాక్షుడు బ్రహ్మదేవుని గొప్ప భక్తుడు. ఎంతో తీవ్రమైన తపస్సు చేసి బ్రహ్మదేవుని ఏ దేవుడు, మానవుడు, అసురుడు, దేవత, జంతువు లేదా మృగం అతన్ని చంపకుండా వరం పొందాడు. హిరణ్యాక్షుడు తన అమరత్వాన్ని నిర్ధారించుకుని భూమిపై ఉన్న ప్రజలను హింసించడం ప్రారంభిస్తాడు. హిరణ్యాక్షుడు ఇంద్రుని రాజభవనంపై దండెత్తుతాడు. ప్రాణభయంతో దేవతలు భూమిపై ఉన్న పర్వత శ్రేణుల గుహలలో ఆశ్రయం పొందారు. దేవతలను వేధించడానికి హిరణ్యాక్షుడు భూమిని పట్టుకొని పాతాళ లోకంలోకి ముంచాడు. భూమి సముద్రపు అడుగు భాగంలో మునిగిపోయింది. కృతయుగంలో భూమిని పరిపాలిస్తున్న మనువు మరియు అతని భార్య శతరూప జరిగినది అంతా బ్రహ్మదేవునకు విన్నపించారు.
బ్రహ్మ తన వరం వల్లనే ఇంత ముప్పు ఏర్పడిందని విచారించి తాను ఇచ్చిన వరం తానే ఉపసంహరించడం కుదరదు కాబట్టి విష్ణువుని ఆశ్రయించమని చెప్పాడు. అప్పుడు విష్ణువు నేను వరాహ రూపంలో భూమిని కాపాడి హిరణ్యాక్షుడిని సంహరిస్తాను అని చెప్తాడు. వరాహ రూపమే ఎందుకు అంటే హిరణ్యాక్షుడు అన్ని జంతువులలో వరాహాన్ని జంతువుగా పేర్కొనడం మర్చిపోతాడు. భయంకరమైన గర్జన చేస్తూ వరాహస్వామి ఒక్కసారిగా గాలిలోకి దూకి తన గిట్టలతో మేఘాలను చీల్చి భూమిని వెతుకుతూ సముద్ర గర్భంలోకి దూకాడు. సముద్రం యొక్క మరొక చివరను చేరుకొని దాని లోతుల్లో భూదేవిని కనుగొని తన దంతాన్ని సముద్ర గర్భంలోకి తవ్వి భూమిని దంతాలపై పెట్టుకొని ఉపరితలం వైపు పైకి లేపడం ప్రారంభించారు. అంతలో హిరణ్యాక్షుడు చేతిలో గదతో అతని వైపు పరిగెత్తుకుంటూ, మోసగాడా, నేను జయించిన భూమిని ఎక్కడికి తీసుకెళ్తావు? ఆపు, లేకపోతే ఈ గదతో నీ తలను నలిపేస్తాను అన్నాడు. కానీ స్వామి దానికి ఏమాత్రం స్పందించకుండా భూమిని యథాస్థానంలో ఉంచడానికి ముందుకు సాగారు. దీనికి హిరణ్యాక్షుడు చాలా కోపంగా, నువ్వు పిరికివాడిలా ఎలా పారిపోతావు? నా భూమిని నాకు తిరిగి ఇవ్వు అని అరుస్తూ తన గదను వరాహస్వామి వైపు విసిరాడు. స్వామి దానిని తప్పించుకుని భూమిని సముద్ర ఉపరితలంపైకి తీసుకువచ్చి దాని అక్షం మీద సున్నితంగా నిలిపారు. గదను కోల్పోయిన హిరణ్యాక్షుడు నారాయణుని ఛాతీపై పిడికిలతో కొట్టడం ప్రారంభించాడు. వరాహ అవతారంలో ఉన్న విష్ణువు హిరణ్యాక్షుడి ముఖంపై తన పిడికిలతో బలంగా కొట్టి గాలిలోకి విసిరేశాడు. అతను అక్కడికక్కడే మరణించాడు. స్వామి వరాహ అవతారాన్ని చాలించి వైకుంఠానికి చేరుకున్నారు. మనువు తన భూమిని తిరిగి పొందాడు మరియు దేవతలు తమ స్వర్గాన్ని తిరిగి పొందారు. ఈ విధంగా వరాహ అవతారంలో విష్ణువు హిరణ్యాక్షుడిని సంహరించి భూమిని రక్షించారు. ఓం వరాహాయ నమః.